Greetings in the name of Jesus Lord our Saviour. క్రీస్తు నామమున శుభవందనాలు. చూసుకున్నట్లయితే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన మూడో పత్రిక 11వ అధ్యాయం, 3వ అధ్యాయం 10 నుంచి 11. ఏ విధం చేతనైనను మృతుల నుండి నాకు పునరుత్థానం కలగజేసినని ఆయన మరణ విషయంలో సమాధానం పొందగలవాడనై ఆయనను ఆయన పునరుత్థానం వలనను ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. అపోస్తలుడైన పౌలు అతడు గమలీయేలు యొద్ద స్కాలర్, ఇప్పటి రోజుల్లో డిగ్రీ పీజీలతో సమానం, చాలా జ్ఞానవంతుడు. ఆస్తులను ఏం చేసుకున్నాడు? పెంట కుప్పగా ఎంచుకొని 14 పత్రికలు రాసిండు. నూతన నిబంధనల బైబిల్లో దాదాపు సగం అతడు రాసినవి. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు ఏం చేసిండు? తనకున్న ఆస్తులన్నీ అన్యులకి వదిలిపెట్టేసి వచ్చిండు. ఎందుకంటే ఇక్కడ క్రైస్తవాత్మ జీవితంలో అబ్రహం కూడా అంతే. అబ్రహమా, నువ్వు ఉన్న ప్రాంతం వదిలి కనాను కాలి నడకతో వెళ్ళు అంటే ఎండమావులైనా పర్లేదు, ఎడారులైనా పర్లేదు, ఎలా నడుచుకుంటూ వెళ్ళాడు? ఆత్మ చేతే నడుచుకుంటూ వెళ్ళాడు. సో హెబ్రీ 11:24 మోషే. ఈ క్రైస్తవాత్మ జీవితంలో మనం ఫలించాలి, ముందుకెళ్ళాలి అంటే ఎలా ఉండాలి? మనం దేవుణ్ణి లాంటి మనస్సును ధరించుకోవాలి. ఇప్పుడు ప్రవక్తలు కానీ ఇందులో ఉన్న జ్ఞానవంతులు వాళ్ళ ఇల్లును ఏం చేసుకున్నారు? పెంట కుప్పగా ఎంచుకున్నారు. చూడండి, హెబ్రీ 11:24 అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన 11:24 చూసుకున్నట్లయితే మోషే ఏం చేస్తాడు అక్కడ? ధర్మశాస్త్రాన్ని రాయకంటే ముందు అతడు ఐగుప్తు రాజు తర్వాత రాజు కావాల్సిన వాడు. మోషే ఎవరు? ధర్మశాస్త్రం రాసిండు. హిందువులకు భగవద్గీత, ముస్లింలకు ఖురాన్, క్రైస్తవులకు బైబిల్, యూదులకు తోరా. చూడండి, హెబ్రీ 11:24 చూసుకున్నట్లయితే మోషే ఐగుప్తు ధనాన్ని ఆశ్రయించడం దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం ఎంచుకొని అల్పకాల పాపభోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి ఫరో కుమార్తెకు కుమారుడు అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. చూసారు ఇక్కడ మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసం బట్టి ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయం నింద గొప్ప భాగ్యం ఎంచుకున్నాడు. ఐగుప్తు రాజు తర్వాత రాజు కావాల్సింది ఎవరు? మోషే. ఎందుకంటే ఇప్పటి రోజులలో ఫ్లైట్లు, కార్లు, విలాసవంతమైన జీవితం ఉంది. కానీ అప్పటి రోజులలో నెమలికలతోటి ఊపించుకుంటూ ద్రాక్షరసం, మాంసము, జంతు చర్మాలు, విలాసవంతమైన సోఫాలు, సన్నని నార వస్త్రాలు ఉండేవి. అవన్నీ పక్కకెట్టి ఆ కర్రతోటి, కర్ర దేని సాదృశ్యం? ప్రార్థన సాదృశ్యం. ఇప్పటి రోజులలో మోషే దగ్గర ఏముంది? ఏం లేదు. 40 సంవత్సరాలు ఐగుప్తు నుంచి కనానుకు వాళ్ళకు వస్త్రాలకు ఉప్పు తేలలేవు, వాళ్ళకు స్నానం లేదు, ఏం లేదు అక్కడ. మరేముంది? దేవుని యొక్క ఏర్పాటు అది. మోషే దేవుని ప్రజల నిమిత్తము అవన్నీ వదిలిపెట్టి ఎర్ర సముద్రం దగ్గర ఉండేటప్పుడు కర్ర పట్టుకుని ప్రార్థన చేస్తేనే ఎర్ర సముద్రం రెండు పాయలైంది. ఫరో దగ్గర వాళ్ళ ఉన్న మాంత్రికుల వాళ్ళంతా పాములు అయితే ఒక్క కర్ర పాములు మింగేస్తుంది. మరి మోషే ఒకే మాటకు లోబడ్డాడు. ఆ ఆస్తులన్నీ పెంటకుప్పగా ఎంచుకొని దేవుని ప్రజలతో శ్రమను అనుభవించుకుంటూ ముందుకు వచ్చిండు. కాబట్టి క్రైస్తవ ఆత్మీయతలో మనం ఫలించాలంటే, ముందుకెళ్ళాలంటే మనం ఎలా ఉండాలి? క్రీస్తును ధరించుకోవాలి. క్రీస్తు లాంటి మనస్సు మనకు ఉండాలి. క్రీస్తుకునే ఆస్తులు లేవు. యెరూషలేములో సువార్త ప్రారంభించిండు. తర్వాత కనాను, గలిలయ, కపెర్నహూము ఇవన్నీ ప్రాంతాలు తిరిగిండు. ఏం లేవు ఆస్తులు, జీరో. మోషే కూడా జీరో, అపొస్తలుడైన పౌలుకు జీరో. దేవుని సువార్త చెప్పుకుంటూ దాన ధర్మాలు చేసుకుంటూ ముందుకెళ్ళారు. కాబట్టి మనం దేని యందు విశ్వసిస్తాం? దేవుని యందు విశ్వాసం ఉంచుదాం.
నరులను ఆశ్రయించేవాడు ఎడారిలో ఉండు ఆ వృక్షాన్ని పోలి ఉంటాడు. Okay, God bless you, have a nice day. మీరు కూడా ఫలించండి, ముందుకెళ్ళండి. దేవుని పరిచర్య అంటే ఇతరులకు సువార్త చెప్పిన, వంటలు చేసిన, నానా రకాలు ఉంటుంది సువార్త. ఏ చేసినా కానీ మన ఆస్తులని పెంటకుప్పగా ఎంచుకుంటూ ఇతరులకు దాన ధర్మాలు చేసుకుంటూ ముందుకెళ్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. God bless you, have a nice day. ఇంకా ఎక్కువ ఉపవాసాలు చేయండి, అనేక రాత్రుల ప్రార్థన. బిల్లీ గ్రాహం చూడండి, ఫ్లోరిడా రాష్ట్రంలో అతడు ఒక వ్యవసాయదారు కుటుంబంలో పుట్టి పెరిగి పారలు గడ్డపారలు పట్టుకున్న వ్యక్తి. ప్రార్థన చేసి చేసి అమెరికా ప్రెసిడెంట్ అతడు వస్తున్నంటే కుర్చీ నుంచి లేస్తాడు. అంత స్థాయికి ఎదిగించాడు దేవుడు. ఆమ్వేలో బ్రిట్ సిస్టమ్ ఉంది, బిల్ బ్రిట్. అతడు కూడా చాలా కష్టాలు అనుభవించాడు, పేదవాడు. అతడు ఏం చేసిండు? ప్రార్థన చేసి ఒక బ్రిట్ సిస్టమ్ అని కనిపెట్టిండు. ప్రపంచంలో 8వ వంతు ధనవంతుడు. ఫ్లోరిడా రాష్ట్రం ప్రత్యేకత. వీళ్ళిద్దరు Billy Graham, Bill Britt. Bill Britt ఏమంటాడు? నేను పాజిటివ్గా చూస్తాను, పాజిటివ్గా మాట్లాడతాను, పాజిటివ్గా ఆలోచిస్తాను. ఈ మూడు విషయాలే మనకున్న సమస్యను సగం తీసేస్తుంది. కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఇబ్బందులున్నా పాజిటివ్గా చూడండి, పాజిటివ్గా మాట్లాడండి, పాజిటివ్గా ఆలోచించండి. God bless you, have a nice day. నా క్షేమం కోసం ప్రార్థన చేయండి. మీ కుటుంబ క్షేమం కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. మా నాన్నగారి పేరు రాజా, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. తమ్ముని పేరు మోహన్, మానసికంగా సిక్ అయ్యిండు. మా వదిన గంగు హెల్త్ బాగలేదు. మా భార్య లత విగ్రహారాధన శోధనలో ఉంది. ఎందుకంటే యోబు ఏం చేసిండు? ఇతరులను దీవిస్తే అతనికి రెండింతల ఆశీర్వాదం. నేను మీ గురించి చేస్తున్నా, నా గురించి కూడా ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. God bless you, have a nice day. Praise Lord. మొదటి తెస్సలోనిక 5:15 ప్రకారం. Praise Lord.